అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపర కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, రమజాన్లో ఓర్పు సహనం ఎలా ఉండాలి, ఒక విశ్వాసి ఒక ఉపవాసి రంజాన్లో ఎంత ఓర్పుగా సహనంగా ఉండాలి, ఉంటే ఎంత మంచి లాభం జరుగుతుంది అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. తినడం, త్రాగడం, మనోవాంఛాలకు మనిషిని దూరంగా ఉంచి అతనిలో ఓర్పు సహనాన్ని పెంపొందించడమే ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. వీటి కోసం స్థిరంగా నిలవాలి, ఆచరించాలి. అయితే ఎవరైనా మీ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే, ఒక ఉపవాసం ఉన్న వ్యక్తి దగ్గరికి ఎవరైనా వచ్చి దురుసుగా మాట్లాడినట్లయితే, మిమ్మల్ని మనస్తాపానికి గురి చేసినట్లయితే మీరు ఆవేశపడరాదు. ఎవరైనా మిమ్మల్ని అవమానం పాలు చేసి అగౌరవపరచాలని చూసినా మీరు మాత్రం ఎంతగా అంటే అంతగా వారి పట్ల తిరస్కరణ ధోరణి చూపవద్దు. అంటే కఠినంగా ప్రవర్తించద్దు వారి పట్ల. ఒక ఉపవాసం ఉన్న వ్యక్తి అయినా ఎవరైనా జనరల్గా ఓర్పు సహనాలతో చూసి చూడనట్లుగా వెళ్ళిపోవాలి. అతను మన దగ్గరకు వచ్చి రెచ్చగొట్టినట్టు మాట్లాడినా కూడా మనం చాలా ఓర్పుగా ఉండాలి. ఉంటే మనకే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్వర్గంలో మంచిగా ఉన్న స్థానం ప్రసాదిస్తాడు. మనం ఓర్పుగా ఉన్నందుకు మనకు సవాబ్ దొరుకుతుంది. మీలో ఎవరైనా ఉపవాసాలు పాటిస్తున్నట్లయితే వారు తమ నోటితో వ్యర్థ ప్రేలాపనలు, అల్లరి, గోల వగైరాలు చేయరాదు. ఇంకా ఎవరైనా మీపై జగడానికి లేదా కొట్లాటకు దిగితే, నేను ఉపవాసంతో ఉన్నాను గదా, వారితో ఎలా కొట్లాడగలను, వారిని ఎలా తిట్టగలను అని మనలో మనమే ఆలోచించుకోవాలి. ఇది బుఖారీ ముస్లిం. ఉపవాసం వల్ల మనిషిలోని సహన గుణం అనేది అలవాటు పడుతుంది. ఆకలి దప్పికలను అల్లాహ్ మార్గంలో కలిగే కష్ట నష్టాలను సహించే అలవాటు పుడుతుంది. మలమల మండే ఎండలో తీవ్రమైన ఆకలి దప్పికలు కూడా విశ్వాసి ఉపవాసంతో ఎలాంటి అంతరాయాన్ని కలిగించలేవు. ఒక విశ్వాసికి ఎంతటి ఎండలైనా ఎంతటి కష్టమైనా భరిస్తాడు, ఎలాంటి ఇబ్బంది కలిగించలేవు. తన హృదయం నిండా అల్లాహ్ మీద విశ్వాసం, గౌరవం, ప్రేమ ఉంటే ఏది కూడా అతన్ని ఏం చేయలేదు. అలాగే చల్లని కాలంలో ఎలాంటి తడబాటు కూడా కలగదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనం ఇలా ఉంది: సహనం వహించే మాసం రమజాన్ మాసం, సహనానికి ప్రతిఫలం స్వర్గం అని అన్నారు. ఎంత మంచి మాట చెప్పారు. శుభప్రదమైన రంజాన్ మాసంలో సహనాన్ని అలవర్చుకోవాలి. ఎలాంటి వ్యాకులత, కష్టాన్ని అయినా కూడా నవ్వుతూ స్వాగతించాలి. దుష్ప్రవర్తనలకు సత్ప్రవర్తనలతో సమాధానం చెప్పాలి. మిమ్మల్ని తిట్టేవారిని దీవించాలి.
మనల్ని ఎవరైనా తిట్టినా కూడా వాళ్ళతో గొడవ పడకుండా ఉంటే చాలు. అత్యాచారం, బలాత్కారం జరిపే వారిపై క్షమించాలి, వాళ్ళని క్షమించి వేయాలి వాళ్ళని. ఎవరైనా మీకు దూరం అవుతుంటే వారికి దగ్గర అవ్వండి. మీ హక్కులను కొల్లగొట్టే వారి యొక్క హక్కులను నెరవేర్చండి. ప్రతి లక్ష్యంలోనూ ఎల్లవేళలా సహనానికి అలవాటు పడండి. ఓర్పు, సహనం మీ సొంతమైపోతాయి. అప్పుడు రంజాన్ మాసంలో ఓర్పు, సహనాన్ని ప్రదర్శించి పరలోక సామాగ్రిని సమకూర్చుకోండి. అయితే మనం ఎంత ఓపికగా, ఎంత సహనంగా ఉంటే మనకు అంత మంచి ప్రతిఫలం లభిస్తుంది. ఎలాగూ ఆకలి దప్పికలతో ఉంటున్నాం కదా, ఎలా గొడవ పెట్టుకుంటే ఏమైనా వస్తుందంటే ఏమీ రాదు, మన యొక్క పుణ్యం పోతుంది ఇంకా. అందుకని మనం పుణ్యాలను మూటగట్టుకునే ప్రయత్నమే చేయాలి, కానీ ఏ ఒక్క పుణ్యం మిస్ అవ్వకుండా చూసుకోవాలి. రంజాన్ నెల ప్రతి నెల ప్రతి మాసం ఒకటి చాలా ఇంపార్టెంట్ ఇది. అందుకని దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అస్సలాము అలైకుం.